తెలంగాణలో అతి ముఖ్యమైన సాంప్రదాయ పండుగ బొడ్డెమ్మ పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. ఇదివరకే చాలామంది స్టార్ట్ చేసేసి ఉంటారు, ఎందుకంటే భాద్రపద మాసం పంచమి నుండి అమావాస్య ముందు రోజు వరకు చేస్తారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు, కొంతమంది 9 డేస్, 5 డేస్, 3 డేస్కి అలా నిమజ్జనం చేస్తారు. ఇంకా నేను ఈరోజు స్టార్ట్ చేశాను. మా వారిని పుట్టమని తీసుకురమ్మంటే ఇంకా అంతా వెతికి మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే ముందే తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇంకా మట్టి కూడా చాలా బాగుంది. ఇంకా వంట అంతా చేసిన తర్వాత నేను ఇంకా కూర్చున్నాను. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు వాళ్ళ పూర్వీకుల ఆచారాన్ని బట్టి. మా అత్తమ్మ వాళ్ళైతే ఇలాగే చేసేవాళ్ళు. కొంతమంది రౌండ్ షేప్లో చేస్తారు, 5 స్టెప్స్ కానీ 9 స్టెప్స్ చేస్తారు కొంతమంది. ఇంకా మాకేమో 5 స్టెప్స్ స్క్వేర్ షేప్లో చేయాలి. 5 వరుసలు చేసిన తర్వాత అది కూడా టెంపుల్ మోడల్లో చేయాలండి. ఒకదాని తర్వాత ఒకటి తగ్గించుకుంటూ వెళ్ళాలి. తర్వాత బొడ్డెమ్మలు ఇవే అన్నమాట. బొడ్డెమ్మలు మూడు మూడు పెట్టి ఇంకా లాస్ట్లో చివర్లో కూడా ఒక బొడ్డెమ్మ పెట్టి చేయాలి. ఇది ఫ్యాన్ కింద ఆరబెట్టి ఈవినింగ్ ఆరిన తర్వాత జాజుతో అలికి పసుపు కుంకుమతో ముగ్గు వేసి పూలతో అలంకరించి ఇంకా బొడ్డెమ్మ ఆడాలి. నెక్స్ట్ వీడియోలో బొడ్డెమ్మ ఆట చూపిస్తాను. ఇంకా ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. బొడ్డెమ్మ వెనుక ఉన్న కథ ఏంటి, బొడ్డెమ్మ ఎందుకు జరుపుకుంటాం, అవన్నీ ఫుల్ వీడియోలో పెడతాను. ఓకే అండి, బాయ్ బాయ్.